మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే చచ్చిపోతాం కాబట్టి మమ్మల్ని వేరుగా చూడవద్దని చెప్పేసి ఇలా మన ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం. ఇలా కాశ్మీర్లో ఉన్న ముస్లింలు ఒకటే అంటున్నారు, మీకు చేతకాతే మాకు గన్నులు ఇవ్వండి, ఆ పాకిస్తాన్ ఏదాన్ని తుట్టుముట్టిస్తామని చెప్పేసి ముస్లింలుగా మేము అందరం ముందుకు వస్తామని చెప్పేసి ఇలా ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా యావత్ ముస్లిం ప్రభుత్వం మొత్తం ఇలా ప్రభుత్వం వెనకాల ఉంటుందని చెప్పేసి మీ అందరం గర్వంగా చెప్తూ, ఇవాళ ఒకటే మా సమాజం ఎవరైనా ఖురాన్ చదువుకున్న వాళ్ళు ఇలా 100కి 90% ముస్లింస్ చదువుకున్నారు. ఎవరు కూడా హింసకు పాల్పడరు, ఎవరు ఎవరిని చంపరు. ఇవాళ ఖురాన్లో ఉన్నదే అది. ఖురాన్ చదివిన ప్రతి ఒక్కరూ హింసని నేర్తారు. మరి గాంధీ విధంగా మేము సమాజంలో బతుకుతున్నాం కాబట్టి దయచేసి ఇలాంటి చర్యల్లో ఇలా మేము ప్రభుత్వానికి పూర్తి మద్దతుగా ఇలా యావత్ ముస్లిం ప్రపంచం మొత్తం మీరు ఏ చర్య తీసుకున్నా ఇలా ముస్లిం సమాజం మొత్తం మీ వెంట ఉంటుందని చెప్పేసి మోడీ గారికి చెప్పి, ఆ యదవుల మీద, ఆ పాకిస్తాన్ మీద మీరు ఎలాంటి చర్య తీసుకున్నా మేము వెనకాల ఉంటామని చెప్పేసి వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెలుస్తూ ఆ అల్లా దయ వల్ల వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళామని చెప్పేసి మేము మసీద్లో ప్రార్థన కూడా చేయడం జరిగింది. ఆ విధంగా ముస్లింలు hindumuslimbhaibhaiగా ఈ దేశంలో బతకాలని చెప్పేసి మేము మీ వెనకాల ఉంటాం కాబట్టి మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే చచ్చిపోతాం కాబట్టి మమ్మల్ని వేరుగా చూడవద్దని చెప్పేసి ఇలా బీజేపీ ప్రభుత్వాన్ని చెప్తూ.